Congress party dirty game ఆడుతోందని, అంటే చెత్త రాజకీయం చేస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున Congress పార్టీ పైన విరుచుకుపడ్డారు. ఆయన ఇండియా టుడేకు సంబంధించిన ఒక ఎడ్యుకేషన్ సమ్మిట్లో తిరుపతిలో అనేక ప్రశ్నలకు రాజదీప్ సర్దేశాయ్ సీనియర్ జర్నలిస్ట్ అడిగిన అనేక ప్రశ్నలకు ఆయన జవాబులు ఇస్తూ Congress పార్టీ గురించి ఆయన మాట్లాడారు. Congress పార్టీ తన చరిత్ర నుంచి గుణపాఠాలు ఇప్పటికీ నేర్చుకోలేదని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు. గతంలో తమ చిన్నాన్న అయిన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని తమ పైన పోటీ పెట్టడానికి ఆయనను మంత్రిగా చేసి తమపై పోటీ పెట్టిన విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. సో ఇప్పుడు తన సోదరిని తన పైన Congress పార్టీ ప్రయోగిస్తోందని ఆయన నిందించారు. Congress పార్టీ ఆంధ్రప్రదేశ్ విభజించి ఆంధ్రప్రదేశ్కు భారీ నష్టం చేయడమే కాకుండా ఇప్పుడు తమ కుటుంబాన్ని చీల్చి రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి చూస్తోందని Congress పార్టీ పైన ఆయన విరుచుకుపడ్డారు, అంటే ఆయన ధ్వజమెత్తారు. బహుశా ఈ మధ్య కాలంలో Congress పార్టీ పైన ఆయన ఎప్పుడూ విమర్శ చేసిన దాఖలా లేవు. ఎప్పుడైతే తన సోదరి షర్మిలను Congress పార్టీ ఒక అస్త్రంగా ఆంధ్రప్రదేశ్లో విడిచిపెట్టిందో, Congress పార్టీ ఎప్పుడైతే షర్మిలను ఎప్పుడైతే Congress పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా పదవి బాధ్యతలు ఇచ్చిందో ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పని పరిస్థితుల్లో తన చెల్లెల్ని అలాగే Congress పార్టీని కూడా విమర్శించడానికి ఆయనకిప్పుడు తప్పని పరిస్థితులు నెలకొన్నట్టు కనిపిస్తుంది. సరే, ఈ సందర్భంగా Congress పార్టీ గురించి ఆయన చాలా విషయాలు మాట్లాడారు. అంటే ఆయనకు తెలుసు, అంటే గతంలో Congress పార్టీ హైకమాండ్ను తాను ధిక్కరించి ఏ రకంగా బయటికి రావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయో, అలాగే సొంత పార్టీని స్థాపించి ఎన్ని కష్టాలు కోర్చి అధికారంలోకి రావడానికి తను పడ్డ శ్రమ ఏమిటో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అందువల్ల Congress పార్టీ గతంలో ఆయనకు విలన్గా ఉండింది. బట్ ఇప్పుడు అంటే మారిన రాజకీయ సమీకరణాల కారణంగా కావచ్చు, పొలిటికల్ పోలరైజేషన్ వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ నాన్ ఎంటిటీగా తయారైంది. అంటే ఒక గుర్తింపు లేని రాజకీయ పార్టీగా తయారైంది. 2019లో Congress BJP రెండు పార్టీలకు కూడా, రెండు జాతీయ పార్టీలకు కూడా నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన సంగతిని మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. సో ఇవాళ ఇండియా టుడే సమ్మిట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీలు Congress, BJP ఎటువంటి ప్రభావాన్ని చూపవని కూడా ఆయన అన్నారు. ఏ రకంగా కూడా ఎన్నికల్ని ఆ రెండు జాతీయ పార్టీలు ప్రభావితం చేయవని కూడా ఆయన స్పష్టం చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అక్కడ తెలుగుదేశం, Janasena పార్టీతో మాత్రమే, ఆ కూటమితో మాత్రమే తమ పోరాటం ఉండే అవకాశం ఉన్నట్టుగా ఆయన ఒక సూచన చేసినట్టు, అంటే ఆ రకమైన సంకేతం ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. సరే, అలాగే Chandrababu నాయుడు ఇష్యూ కూడా ఈ సందర్భంగా చర్చ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, Chandrababu నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన పైన ఎన్నికల ముందు అంటే ఎన్నికలు మార్చి ఏప్రిల్లో జరగబోతున్నప్పుడు మేము సెప్టెంబర్ అక్టోబర్లో రాజకీయంగా తాము ప్రతీకారం తీర్చుకోవాలని ఎందుకు అనుకుంటామని కూడా చెబుతూ Chandrababu నాయుడు గారి పైన పర్టికులర్గా స్కిల్ స్కామ్కు సంబంధించి ఇతర స్కాములకు సంబంధించి సిఐడి కేసులు నమోదు చేసిందని, ఆ కేసులకు సంబంధించి ఆధారాలు ఉన్న కారణంగానే కోర్టులు కన్విన్స్ అయ్యి జైలుకు పంపించాయని జగన్మోహన్ రెడ్డి గారు వివరణ ఇచ్చారు. సో ఇందులో ఎటువంటి రాజకీయాలు లేవు. అలాగే ప్రతీకారం అనే ఒక వ్యవహారం కూడా ఇక్కడెక్కడ కూడా కనిపించదు. ఈ ప్రతీకారం అనే దానికి కూడా ఇక్కడ అవకాశం లేదని తేల్చి చెప్పారు. సో Chandrababu నాయుడు గారు అంతా కూడా ఆయన అవినీతి పరుడని సిఐడి సాక్ష్యాధారాలు కోర్టుల్లో సబ్మిట్ చేయడం, కోర్టులు వాటిని నిర్ధారించి ఆయనను రిమాండ్కు పంపించడం, 52 రోజుల పాటుగా ఆయన 52 రోజుల పాటు ఆయన జైల్లో ఉండడం, వీటన్నిటి కూడా ఆయన చెప్పారు. ఇంకా అభ్యర్థుల మార్పుల చేర్పులకు సంబంధించి కూడా రాజ్దీప్ సర్దేశాయ్ కొన్ని ప్రశ్నల్ని సూటిగా సంధించారు. దాదాపు 58 అసెంబ్లీ సెగ్మెంట్లలో అభ్యర్థులను మార్పులు చేయడం కానీ, అలాగే ఒక 10 లోక్సభ సెగ్మెంట్స్లో అభ్యర్థులని మార్పులు చేర్పుల విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అంటే ఈ రకమైన మార్పులు చేర్పుల వల్ల నష్టం ఏమైనా జరుగుతుందా అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా జవాబిచ్చాడు. ఆయన చెప్పింది ఏమిటంటే, ప్రభుత్వం పట్ల ప్రజల్లో సానుకూలత ఉంది, సానుకూల పరిస్థితులు ఉన్నాయి, సానుకూల వాతావరణం ఉంది. అయితే కొంతమంది ఎమ్మెల్యేల పట్ల, కొందరు స్థానిక అధికార పార్టీ నాయకుల పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉన్న కారణంగానే, అలాగే కొన్ని సామాజిక సమీకరణ దృష్ట్యా కూడా మార్పులు చేయవలసి వచ్చిందని, మార్పులు చేస్తున్నామని, అయితే ఎన్నికలకు ముందు ఎన్నికలు సమీపించిన సమయంలో ఇటువంటి మార్పులు చేర్పులు చేయడం వల్ల ఏదైతే ప్రజల్లో కానీ అంటే పార్టీలో ఒక అయోమయం వాతావరణం కావచ్చు, గందరగోళమైన పరిస్థితులు కానీ కలగకుండా, అటువంటి వాతావరణం లేకుండా చేయడానికి, అంటే కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా చేయడానికే, అంటే అప్పటికి ఈ పరిస్థితులను సర్దుకుంటాయన్న ఒక అభిప్రాయాన్ని ఆయన తెలియజేశారు. మరొకటి ఆయన విజన్ గురించి కూడా చెప్పారు. ఒకటి ఏంటంటే, పిల్లలు ఓటర్లు కాదు కనుక స్కూళ్ళలో చదువుకునే పిల్లల విషయంలో ప్రభుత్వాలు, ముఖ్యంగా పాలకవర్గాలు ఏవి పట్టించుకోవని, కానీ తాను మాత్రం పిల్లల భవిష్యత్తు గురించే ఎక్కువగా ఆలోచిస్తూ విద్యా ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నిస్తూ వస్తున్నానని, అందుకే ఇంగ్లీష్ మీడియంని తెలుగు స్కూళ్లలో, మన ప్రభుత్వ స్కూళ్లలో ప్రవేశపెట్టడానికి సంబంధించిన కారణాలను ఆయన వివరిస్తూ, ఎవరైతే తనను ఈ రకంగా ప్రశ్నిస్తున్నారో, అంటే తెలుగు మీడియంను నాశనం చేస్తున్నారని, ధ్వంసం చేస్తున్నారని, ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకించే వాళ్లను జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇండియా టుడే సమ్మిట్ వేదికగా ఆయన సూటిగా వాళ్లను కొన్ని ప్రశ్నలు వేశారు. ఎవరైతే ఇట్లా మాట్లాడుతున్నారో అటువంటి వాళ్ళు తమను తాము ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని, తమ పిల్లలు కానీ, తమ మనవాళ్ళు కానీ, తమ వంశంలోని వాళ్ళు, తమ బంధువులు, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నారా లేక తెలుగు మీడియం స్కూల్లో చదువుతున్నారా అనే ప్రశ్నను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఆయన వాళ్ళను ప్రశ్నించారు. అందువల్ల ఏంటంటే స్థూలంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ జరిగిన అంటే ఇండియా టుడే సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పరిపాలనా పరమైన వ్యవహారాల్లో తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు, సంస్కరణలు, విద్యా రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఈ రెండింటి గురించి ఆయన స్పెసిఫిక్గా చెప్పారు. ఈ రెండు అంటే విద్య, వైద్య రంగం, ఇవి నిజానికి ఆదాయ వనరులు తీసుకొచ్చే రంగాలు కానప్పటికీ కూడా ఇవి ప్రతి మనిషి జీవితంలో అత్యంత ముఖ్యమైనవి కనుక, ప్రతి కుటుంబానికి ముఖ్యమైనవి కనుక ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలంటే ఈ రంగాల్లోనే భారీ మార్పులు చేర్పులు తీసుకురావాలని తాను అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే అటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టినట్టుగా ఆయన విద్యా వైద్య రంగంలో చేపట్టిన సంస్కరణలు, తీసుకొచ్చిన మార్పుల గురించి ఆయన చాలా డీటెయిల్డ్గా ఈ సమ్మిట్లో ఆయన వివరించారు. అంటే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంక్షేమం, సామాజిక న్యాయం, సుపరిపాలన వగైరా అంశాలను ప్రస్తావిస్తూనే మరోవైపు రాజకీయ పార్టీలను, అంటే ఎవరైతే వైసీపీని వ్యతిరేకిస్తున్నారో, ఎవరైతే Congress కావచ్చు, BJP కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఆయన ఈ వేదికను ఉపయోగించుకొని వాటిపైన విరుచుకుపడడానికి ప్రయత్నించినట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.